Thank you. సి గారు ఈరోజంతా సి గారితో పని.
లేదు నాకు.
ఒకసారి వెళ్ళిపోతా. సెక్రటరీ వాళ్ళు వచ్చింది ఉన్నారా? ఫస్ట్ రోడ్డు కూడా కొన్ని డిపిఆర్లు తయారవుతా ఉన్నాయి. అవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి నేషనల్ హైవే మోర్త్ వాళ్ళకి సంబంధించినవి సలహాలు ఇవ్వడము, డిపిఆర్లకు కూడా ఫీజబిలిటీ అంటే ఒకసారి మనం వేయాలన్నప్పుడు ఆ మార్గంలో ఎంతో కూడా దాన్ని కూడా నివేదికలు అందజేసి గౌరవ ముఖ్యమంత్రి గారి ప్రభుత్వానికి సమర్పిస్తాం. ఓకే, ఉన్నటువంటి ఆర్అండ్బి రహదారులు, నేషనల్ హైవేస్, అదేవిధంగా ఏదైతే పోర్టు పనులు, ఫిషింగ్ హార్బర్ల మీద నేను సోదరుడు రవి గారు కలిసి రివ్యూ చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత పాలకులు చేసినటువంటి పాపాలు ఏదైతే రహదారులన్నీ కూడా నిర్వీర్యమైపోయి ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ ఉందా అని గత ఐదు సంవత్సరాలలో జనము మర్చిపోయేటట్టుగా చేశారు. వాళ్ళ పాపాలన్నీ కూడా మమ్మల్ని వెంటాడుతూ ఉంటే కూటమి ప్రజలు ఏదైతే మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి ఈరోజు మాకందరికీ కూడా ఏదైనా ప్రభుత్వం వస్తే ఒక చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యం, అభివృద్ధి చెందాలన్నా అది అవుతుంది కాబట్టి ప్రజలంతా నమ్మి మాకందరికీ కూడా ఓట్లు వేశారు. ఈరోజు ఇక్కడ జిల్లాకు వచ్చేటప్పటికి, కృష్ణా డిస్టిక్ వచ్చేటప్పటికి రాష్ట్రంలో ఈ యొక్క కృష్ణా జిల్లాకు పదహైదు వందల పద్దెనిమిది కిలోమీటర్లకు గాను నూట అరవై కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. పార్ట్ హోల్స్కి అయితేనేమి, రెన్యువల్స్కి అయితేనేమి, వీటన్నిటికీ కూడా. అందులో భాగంగా మచిలీపట్నంకు ఒక ముప్పై మూడు కోట్ల రూపాయలు, గతంలో పెండింగ్ పడి నిలబడినటువంటి నాబార్డు కింద ఒక ముప్పై మూడు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దానికి మొత్తం నూట అరవై ఆరు కిలోమీటర్లు రిపేర్లు కూడా చేయడం జరుగుతూ ఉంది. పామూరుకి ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు, గన్నవరానికి ఇరవై ఏడు కోట్ల రూపాయలు, గుడివాడకు నూరు నూరు కిలోమీటర్లకు పదహారు కోట్ల రూపాయలు, అవనిగడ్డకు ఇరవై కోట్ల రూపాయలు, పనమలేరు పదహైదు కోట్ల రూపాయలు, పెడనకు ఇరవై ఇరవై ఆరు కోట్ల రూపాయలు. ఇవన్నీ కూడా కాకుండా గతంలో ఎన్డీబీ కింద కొన్ని వచ్చిన వర్కులకు కూడా వాటిని కూడా తీసుకొని ఈరోజు రివ్యూ చేసి త్వరలో వీటన్నిటిని కూడా కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ రివ్యూ చేయడం జరిగింది. రాష్ట్రంలో ఆర్ఎండ్బికి గత పాలకుల వలన నష్టపోయినటువంటి రోడ్లు కూడా ఏ సంవత్సరం కూడా రెన్యువల్ చేయకపోవడం వలన దాదాపుగా పదహారు వేల కిలోమీటర్లకు పైగా రెన్యువల్స్ కూడా ఆగిపోవడం జరిగింది. ఆ రెన్యువల్స్ అన్నీ కూడా గుంతలమయం పడితే ఈరోజు కొత్తగా మేము వచ్చిన తర్వాత వెయ్యి ఎనభై ఒక్క కోట్ల రూపాయలతో పాట్ హోల్స్ కార్యక్రమాన్ని అన్ని కూడా తీసుకొని కంప్లీట్ చేశాము. మళ్ళీ ఇప్పుడు రెండు వేల చిల్లర కోట్లతో రాష్ట్ర చరిత్రలో ఈరోజు ఒకే సంవత్సరంలో మొత్తం మూడు వేల మూడు వందల ఎనభై కోట్ల రూపాయలతో కంప్లీట్ చేసి రోడ్లన్నీ కూడా టెండర్లు పిలవడం, ఇవన్నీ కూడా కొద్దిపాటికి ఇప్పటికే స్టార్ట్ అయినాయి. కొన్ని టెండర్ల దశలో ఉన్నాయి, కొన్ని అగ్రిమెంట్లు అయిపోయినాయి, కొన్ని చోట్ల వర్క్లు కూడా మొదలుపెట్టాము. వాటన్నిటిని కూడా రేపు ఏప్రిల్ ఎండింగ్ కానీ మే ఆఖరికల్లా చెయ్యాలని చెప్పి అధికారులకు కూడా ఆదేశించడం జరిగింది. అధికారులను కూడా పర్యవేక్షిస్తూ నాణ్యతలో ఎక్కడ కూడా లోటు రాకూడదు అనేటువంటి ఆదేశాలు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. గౌరవ ముఖ్య ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో ఈరోజు కూటమి ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యత ఈ యొక్క రోడ్లకు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మనకు ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ వీటన్నిటిని కూడా కావాలి, మళ్ళీ మనకు పరిశ్రమలు రావాలి అంటే రోడ్లు బాగుంటేనే పరిశ్రమలు వస్తాయనేటువంటి ఉద్దేశంతో అటు కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు, అటు పవన్ కళ్యాణ్ గారు, సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ఉందో నేషనల్ ఎన్హెచ్ వాళ్ళు కూడా మోడీ గారు అటు గడ్కరీ గారి ఆధ్వర్యంలో ఈ రోడ్లన్నీ కూడా అభివృద్ధి చేస్తున్నారని చెప్పి గర్వంగా చెప్పగలుగుతా ఉన్నాను. అదేవిధంగా ఈ యొక్క చాలా ఆలస్యమైనప్పటికీ గత పాలకులు వారి మీద నిర్లక్ష్యం చేయడం వలన ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని ఇబ్బందులు వారికి వచ్చాయి. వాటన్నిటిని కూడా పరిగణనలోకి తీసుకొని మేమందరం రివ్యూ చేసిన తర్వాత ఈ సంవత్సరం డిసెంబర్ ఆఖరికి మొత్తం పోర్టు కూడా కంప్లీట్, ఇప్పటికే యాభై శాతం పనులు కంప్లీట్ అయ్యాయి. ఇప్పటికే గత సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదు వరకు పదిహేడు వందల అరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. ఇంకా పదిహేడు వందల అరవై కోట్ల రూపాయలకు పైన పదిహేడు వందల పైన కోట్ల రూపాయలు ఇంకా పని చేయవలసింది ఉంది. నలభై రెండు శాతం ఇంకా పెండింగ్లో ఉంది. వాటిని కూడా ఇందాకే రివ్యూ చేసినప్పుడు ఏ నెలలో మీరు ఎంత పని చేయగలుగుతారు, ఎంత పర్సెంటేజ్ చేయగలుగుతారని చెప్పి వారి దగ్గర కూడా అఫిడవిట్ తీసుకొని మా యొక్క సిఈ గారికి కూడా చెప్పడం, ప్రతి నెల రివ్యూ చేస్తాము మిమ్మల్ని, ఖచ్చితంగా అనుకున్న సమయానికి అయిపోవాలనేటువంటి ఉద్దేశంతో వాటిని కూడా కంప్లీట్గా తీసుకొని వాటి మీద కూడా ఈరోజు రివ్యూ చేయడం జరిగింది. డిసెంబర్ ఆఖరికి ఈ సంవత్సరానికి వచ్చేటప్పటికి ఏదైతే ఉందో మచిలీపట్నం పోర్టును ఖచ్చితంగా కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఫిషింగ్ హార్బర్కి కూడా సమస్యలు కొన్ని చిన్న చిన్న టెక్నికల్ సమస్యలు వచ్చాయి. గౌరవ మంత్రి గారు వారి సూచనలు సలహాలతో ఆ ఫిషింగ్ హార్బర్ను కూడా కంప్లీట్ చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఏమన్నారు పేరు గౌరవ పెద్దలు, ఎందుకంటే వారంటే కూడా అక్కడ వీరికి అందరికీ కూడా ఫిషింగ్ హార్బర్కు పెట్టాలని చెప్పి మా దృష్టికి తీసుకొచ్చిన వెంటనే రవి గారు చెప్పారు, వారి పేరు పెట్టాలి, వారి శ్రమ ఎంతో ఉంది ఆ కార్మికులకు అందరికీ కూడా నరసింహారావు గారి గురించి నడిగురి నరసింహారావు గారి పేరుతో చేయాలనేటువంటి ఆలోచన వారికి రావడం చాలా సంతోషం. ఈ ప్రాంత ప్రజలకు చాలా ఆయన అందరికీ కూడా ప్రియమైన నాయకుడు, ఎవ్వరు కూడా వారిని నరసింహారావు గారిని మర్చిపోరు. అటువంటి నాయకుడి పేరు పెట్టడము, వారికి ప్రపోజల్ నా ద్వారా రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఆ పేరు పంపించిన వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు ఎస్ ఖచ్చితంగా పెట్టాలి, దానికి హార్బర్కు వారి చేసిన శ్రమ ఎంతో ఉంది, వారి పోరాటంలో వచ్చిన ఇవన్నీ కూడా వారికి చేయాలనే ఉద్దేశంతో వాటికి కూడా జీవో ఇవ్వడం జరిగింది. కాబట్టి దాని తరపున ఆ యొక్క జిల్లా వాసుల తరపున ఈ యొక్క నియోజకవర్గ ప్రజల తరపున గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసి, గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనతో ఈ వర్కులన్నీ కూడా ఎప్పటికెప్పుడు మూడు నెలలకు ఒక్కసారి సమీక్ష చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తామని చెప్పి వీటన్నిటి కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
ఆర్అండ్బి మంత్రివర్యులు బీసీ జనార్ధన్ రెడ్డి గారు కృష్ణా జిల్లాలో జరుగుతున్నటువంటి రోడ్ల అభివృద్ధి పైన, మచిలీపట్నం పోర్టు అలాగే ఫిషింగ్ హార్బర్ పైన ఈరోజు ఇక్కడ సమీక్ష నిర్వహించడం జరిగింది. అలాగే ఉదయం మచిలీపట్నంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిలో దాదాపు ముప్పై మూడు కోట్ల రూపాయలు చిన్నాపురం నుంచి కమ్మవారి చెరువు వరకు ఉన్నటువంటి రోడ్ని స్ట్రెంథనింగ్ చేయడానికి, అలాగే రోడ్డు వైడెన్ చేయడానికి ఈరోజు భూమి పూజ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే కాళీకాన్పేట దగ్గర నుంచి చిన్నాపురం వరకు రోడ్డు స్ట్రెంథన్ చేయడానికి మరొక ఆరు కోట్ల రూపాయలు, అదేవిధంగా శారదానగర్ నుంచి కృష్ణా యూనివర్సిటీ మీదుగా కోన నుంచి మళ్ళీ చిన్నాపురం రోడ్డు తుమ్మల చెరువు దగ్గర కలిసే వరకు దగ్గర దగ్గర ఐదున్నర కోట్ల రూపాయలు, అట్లాగే తాళపాలెం నుంచి నారాయణపురం వరకు కూడా రోడ్లకి దగ్గర దగ్గర అదొక ఆరు కోట్ల రూపాయలు. అంటే ఈ కాన్స్టిట్యున్సీలో నలభై ఆరు కోట్ల రూపాయల ఆర్అండ్బి రోడ్స్ని ఏర్పాటు చేయడానికి మరి వారు పెద్ద మనసుతో అంగీకరించడం, అవి శాంక్షన్ అయి రావడం, ఈరోజు అవన్నీ కూడా శంకుస్థాపన చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. వారిని మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో గత ఐదేళ్లు రోడ్లు వేసిన నాదుడు లేడు, రోడ్ల మీద గుంటలు పడితే కనీసం పూడ్చే నాదుడు లేడు. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలతో ఆర్అండ్బి మినిస్టర్గా ప్రభుత్వం వచ్చిన వెంటనే మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి గుంతలన్నీ కూడా పూడ్చి దగ్గర దగ్గర వెయ్యి కోట్ల పైనే ఖర్చు చేయడం జరిగింది. అలాగే ఈరోజు ఈ ఆర్అండ్బి రోడ్స్ అన్నీ కూడా కొన్ని వేల కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రోడ్లన్నీ కూడా చేయటం, అవన్నీ కూడా పండగ నాటికి రేపు సంక్రాంతికి అందరూ వస్తారు కాబట్టి ఎక్కడ ఇబ్బంది రాకుండా చేయాలనే ఆలోచన కూడా చేస్తున్నారు. అలాగే మచిలీపట్నం పోర్ట్ని ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్కి ఆపరేషన్లోకి తీసుకురావాలి, ఇక్కడి నుంచే యాక్టివిటీ జరిగేదానికోసం సంబంధిత అధికారులతో అలాగే ఎవరైతే అక్కడ కాంట్రాక్టర్స్ ఉన్నారో వాళ్ళతో కూడా సమీక్ష చేశారు. వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు ఏదైనా ఉన్నా కూడా ఇమీడియట్గా చెప్పడం, ప్రతి మూడు నెలలకి అవసరమైతే మంత్రి గారు నేను కూడా వచ్చి ఇక్కడ సమీక్ష చేస్తానని చెప్పడం, ఇవాళ డ్రెడ్జింగ్ కానీ అక్కడ బిల్డింగ్ వర్క్స్ కానీ అక్కడ ఇంకా జరగాల్సినటువంటి షెడ్స్ కానీ ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తాను వారికి కూడా చెప్పడం జరిగింది. అలాగే ఫిషింగ్ హార్బర్, Machilipatnam ఫిషింగ్ హార్బర్ మరి ఆ రోజున కూడా రాష్ట్ర గవర్నమెంట్ వాళ్ళు ఊరికే పై పైన కాయలు కొట్టేసి వాళ్ళకి కావాల్సినటువంటి వ్యక్తులకు ఇచ్చుకున్నారు. తర్వాత ఆ వర్క్ని సబ్ తీసుకున్న వాళ్ళకి బిల్లులు రాకుండా వాళ్ళ అమౌంట్లన్నీ కూడా వాళ్ళు డైవర్ట్ చేస్తారు. ఇవాళ ఆ డిజైన్లు కూడా పర్ఫెక్ట్గా లేవు. ఇప్పుడు ఆ డిజైన్లన్నీ కూడా మళ్ళీ కరెక్ట్ చేసుకుని ఐఐటి చెన్నై నుంచి మొన్ననే రీసెంట్గా డిజైన్ వచ్చింది. దానివల్ల సీమౌత్ని ఇవాళ మళ్ళీ ఓపెన్ చేసి కరెక్ట్ చేసి అక్కడ బ్రేక్ వాటర్స్ కూడా కరెక్ట్ చేస్తున్నారు.
అవన్నీ కూడా రేపు జూన్ నాటికి హండ్రెడ్ పర్సెంట్ ఆపరేషన్లో తీసుకురావాలి. ఎందుకంటే మార్చి పదిహేను నుంచి వేట నిషేధం ఉంటుంది కాబట్టి ఈలోపు ఇంటర్నల్ వర్క్స్ అన్ని ఇవన్నీ కూడా కంప్లీట్ చేయమని చెప్పి, అలాగే ఆ రోడ్డుని కూడా ఏదైతే రేపు పదిహేను జూన్ పదిహేను నుంచి బోట్స్ ఆపరేషన్ అన్ని కూడా ఇక్కడి నుంచి చేయటం. ఇంకొక శుభ శుభ శుభకరమైనటువంటిది ఏంటంటే గౌరవ మంత్రి గారి కృషితో, గౌరవ ముఖ్యమంత్రి గారితో ఇవాళ ఆ ఫిషింగ్ హార్బర్కి మరి మాజీ మంత్రివర్యులు నడుకుదిటి నరసింహారావు గారి పేరు మీద జీవో కూడా రావడం అనేది నిజంగా అభినందనీయం. ముఖ్యమంత్రి గారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను, ఆర్ఎండ్బి మినిస్టర్ గారు కూడా తెలియజేస్తాను. ఎందుకంటే వారి కృషితోనే ఆ రోజున అక్కడ ఫిషింగ్ హార్బర్ తొంభై తొమ్మిదిలో స్టార్ట్ చేసుకోవడం జరిగింది. మరి మత్స్యశాఖ మంత్రిగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన చాలా సేవలు చేశారు. మరి వారి పేరును అక్కడ పెట్టడానికి మరి ముఖ్యమంత్రి గారు నిర్ణయించినందుకు మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ మంత్రి గారికి మరి ఇప్పుడు జిల్లా అంతా కూడా వారు సమీక్షించడం జరిగింది. వారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ జిల్లాలో ఆర్అండ్బి రోడ్స్ ఇవాళ అన్నీ కూడా చేస్తాం. ఎన్హెచ్తో కూడా అనుసంధానం చేయడానికి వారికి కూడా కొన్ని ప్రపోజల్స్ ఇచ్చాం. డెఫినెట్గా జిల్లాలో అన్ని రోడ్లు కనెక్టివిటీ చేసి ఇక్కడ వచ్చే ఇండస్ట్రీస్కి కానీ రేపు వచ్చే పోర్టుకి కానీ ఇవన్నిటికి కూడా ఉపయోగపడే విధంగా తప్పకుండా వారి కృషి చేస్తారని చెప్పి కోరుకుంటూ మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.